ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్నిసార్లు ఎందరో అడిగినటువంటి ప్రశ్నలకి మహర్షుల వారి సమాధానాలని ఎంతో శ్రద్ధగా విని అర్థం చేసుకున్నప్పటికీ ఈ ప్రశ్నల పరంపర వస్తూనే ఉంటాయి. కారణం, దేహాత్మబుద్ధి ఉన్నంత వరకు పరిమితమైనటువంటి జీవుడు అన్న భావన తల ఎత్తుతున్నంత వరకు, ఆలోచన సమూహము వెంటాడుతున్నంత వరకు ప్రశ్నలు ఉంటూనే ఉంటాయి. అవి కూడా పూర్తిగా ఊహాజనితములు. కైలాసం ఉందనో, వైకుంఠాలు ఉన్నాయనో, స్వర్గ నరక లోకాలు ఉన్నాయనో భావించే వారి సంఖ్య కోకొల్లలుగా ఈ మాయలో ఉంటుంది. అటువంటి వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు మహర్షుల వారిని. ముఖ్యంగా శాస్త్రాలను మన్నించేవారు శివ విష్ణు కైలాసాలు వైకుంఠాలు నిజంగా ఉన్నాయా? ఎందుకని శాస్త్రాల్లో వర్ణిస్తున్నారు విష్ణులోకమని, కైలాసమని, శివుడని, విష్ణువని చెబుతున్నారు కదా. మరి అటువంటివి ఉన్నాయా అని అడిగినప్పుడు మహర్షి ఏమంటున్నారు? నీవు ఈ దేహంలో నీవు ఉన్నావా లేదా? ఈ దేహంతో నీవు ఉంటే ఎంత నిజమో అవి అంతే నిజమంటూ అర్థమయ్యే రీతిలో చెప్పారు. నీవు దేహాత్మ బుద్ధితో నేనంటే ఈ దేహాన్ని అని నీవు అనుకుంటున్నావు కాబట్టి దైవానికి కూడా ఒక ఇల్లు, వాకిలి, స్వర్గము ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావు. ఇవన్నీ కూడా నీ భావనలకే పరిమితమై ఉన్నది. ముందు నీవు దేహమేమో చూడు. అంటే నాకు నా దేహం వలె వారికి వ్యవహార సత్యం ఉందా? కుందేడు కొమ్ములాగా కల్పన లేనా అని. దానికి మహర్షి కాదు, వారుండటం నిజమే. <laughs> వారిని చూచిన వారు వాడెక్కడో ఉన్నారంటారు కదా, కనుక వారి మాట మనం కొంతవరకు ఒప్పుకుందాం. మరి ఇంతకీ ఎక్కడున్నారు? చూడండి, ఇప్పుడు అసలు విషయం చెబుతున్నారు. నీలోనే, నీ మనస్సులోనే విష్ణువైనా, శివుడైనా, కైలాసమైనా, స్వర్గమైనా, నరకమైనా, ఏ ఆలోచనైనా నీలోనే ఉన్నది. సామాన్యంగా ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నప్పుడు విష్ణులోకాలు ఉన్నాయేమో, ఎప్పుడు చేరతాను, దానికి వెళ్ళే మార్గం ఏంటి, నేనేం చేస్తే అక్కడికి పోయి శాశ్వతంగా ఉండొచ్చు అనే దృష్టికోణంలో అడుగుతున్నప్పుడు మహర్షి ఏమంటున్నారు? నిజమే, ఉన్నాయి. ఎక్కడున్నాయి? నీ మనస్సులో ఉన్నాయి. అది అర్థం చేసుకోవాలి. నీవు ఆలోచిస్తేనే అవి ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. నీవు ఆలోచించకపోతే దేహ పరిధులు దాటి నీవు నీవుగా నిలిచి ఉంటావు. ఎంత చెప్పినా ఇంకా మనస్సులో సందేహాలు కలుగుతూనే ఉంటాయి. ఇక్కడ మృగతృష్ణలాగా, కుందేటి కొమ్ములాగా ఇవన్నీ కూడా అంటే ఈశ్వరుడు, విష్ణువు, మరి ఇవన్నీ నా కల్పనా శక్తితో నిమిత్తం లేని సత్యములు కావా అన్నప్పుడు నిజమే, నీవు ఆలోచించినా ఆలోచించకపోయినా ఉన్న సత్యము ఎరుక మాత్రమే. అంతేకాదు, అట్టి వారికి కూడా ప్రళయం ఉంటుందా అని అడుగుతున్నావు. ఎందుకుండవలే? ఆత్మజ్ఞుల మానవుడు ప్రళయాన్ని గురించి కానీ ముక్తుడు కాగలిగితే అంతకన్నా మరేముంటుంది? ఈశ్వరుడిగా మాత్రం సాధ్యం కాదా? సృష్టించిన వాడికి దాన్ని నష్టపరచడం తెలియదా? మరి నీవే ఆలోచనతోటి ఆలోచన వద్దనుకున్నప్పుడు సృష్టికర్తకి మరి దాన్ని తొలగించే సామర్థ్యం లేదనుకుంటావా? తప్పకుండా ఉండి తీరుతుంది.
అంతేకాదు, ఇంకా అడుగుతున్నావు నీవు, దేవతలు పిశాచాలు కూడా ఉన్నాయని. ఉన్నాయి, ఉన్నారు. ఎక్కడా? నీ మనస్సులో. ఎంతసేపటికి దేహాత్మబుద్ధి జనించినప్పుడు నీవు అంతా అన్యంగా చూస్తున్నావు. దేహమన్యము, దైవమన్యము, గురువన్యము, జగత్తన్యము, అన్యత్వమే నీకు కనపడుతుంది తప్ప ఏకత్వమైన ఆత్మస్థితిని నీవు గ్రహించలేకున్నావు. కారణం దేహాత్మబుద్ధి. నేనంటే ఈ దేహమేను, దేహం నశిస్తే నేను లేను అనే భావన ఈ మాయలో ప్రతి ఒక్కరికి తీవ్ర స్థాయిలో ఉండి తీరుతుందన్నారు. చైతన్యం బ్రహ్మమును ఏ విధంగా గ్రహిస్తామని కూడా అడుగుతున్నావు. ఉన్నదేదో అది మాత్రమే, దానికి పేర్లతో ఏం పని? అది వెలుగు చీకట్లకి అవతలిది. ఆ రెంటిని జీవుడు చూస్తాడు. ఆ చూచే తెలివినిచ్చేది ఎవరు? ఆత్మే కదా. ఆత్మ అంటే ఉన్నానన్న ఎరుక ఉండబట్టి నీవు చీకటిని వెలుగుని కూడా చూస్తున్నావు. అయితే నేను నేనుగా నిలిచి ఉండటానికి నాకేం మార్గం లేదా? నేను ఈ దేహం కాను, కర్తను కాను, భోక్తను కాను, నేతి నేతి అనేటువంటి శంకరులు చెప్పింది కూడా నేను ఆ మార్గాన వెళ్ళాలా అని అడగటం జరిగింది. మహర్షులు వారు ప్రసన్నులై సమాధానం చెబుతున్నారు. అసలు ఆ విధంగా ఎందుకు నువ్వు తలుస్తావు, ఎందుకు ఊహిస్తావు? ఎప్పుడైనా మనం మనుషులమా కాదా అనే ఆలోచన నీకు వచ్చిందా? అట్లా అనుకున్నంత మాత్రాన మనుషులం కాకపోతామా? కాబట్టి నాయనా, నీవు అనుకున్నా అనుకోకపోయినా, చింతించినా చింతించకపోయినా నేను అంటే ఆత్మేను, నేను అంటే ఉనికేను, నేను అంటే అహంస్ఫురణేను. ఉన్న సత్యానికి నీవు ఎన్ని పేర్లు పెట్టుకున్నా అది నామరూప రహితమైంది. మొట్టమొదటి దాని పేరేమిటో తెలుసునా? అహం, అయామ్నెస్, నేను ఉన్నాను అనేది ఆ భగవంతుడి యొక్క నామము. ఆ తర్వాత ఓమని, రామని, శ్యామని పేర్లు నీవు పెట్టుకున్నావు. కనుక ఉన్న సత్యము ఏ మార్పు లేకుండా అది ప్రకాశిస్తూనే ఉన్నది. అదే నీ సహజత్వమని నీవు గుర్తించాలి అంటే చింతావిహీనంగా, దృశ్యవారితంగా, అంతర్ముఖంగా, మౌనంగా ఉండు, వైరాగ్యంతో ఉండు అని ఇన్ని సూచనలు చేయటం జరిగింది. మంచిది. మౌనమే నీ సహజత్వం.